అని ఆయన చెప్తున్నాడు. ద్రోహం అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ద్రోహ, సర్దార్ పటేల్ ద్రోహ, ఎలా పారదోలడం అని అడుగుతున్నాడు.
హ్మ్.
ఈయన చెప్తున్నాడు చంపివేద్దాం, కిల్ దెమ్, ముస్లింలు చంపేయాలి అని చెప్పడం అనేది కనిపిస్తుంది మనకి.
మాట్లాడు.
ఇవాళ వందేమాతరం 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 ఎవరైతే చెప్తున్నారో RSS వాళ్ళు ఎప్పుడైనా వందేమాతరం గీతాన్ని వాళ్ళు ఆలపించారా? వందే మాతరానికి సంబంధించిన స్వతంత్రోద్యమంలో ఉన్నారా? హేమంత్ బిశ్వ శర్మ తుపాకీ పెట్టి ముస్లింలు కాలుస్తుంటాడు.
ఏంటది?
అసలు రాజ్యాంగమే పనికిరాదు, మనకు మనుస్మృతి ఉంది, జెండా పనికిరాదు, మనకు భగవద్ధ్వజం ఉందని చెప్పుకు తిరిగేటువంటి వాడు. ఏ అధికారంతో దీన్ని భారతమాతని చెప్తావు నువ్వు? నీకు ఆల్రెడీ నువ్వు ప్రమాణం చేసిన రాజ్యాంగంలో ఈ మాట ఉన్నదా అనేది మనం అడుగుతున్నాం. ముస్లింలకి మైనార్టీలకి ఎటువంటి హక్కులు ఉండవు, వాళ్ళు మూడో తరగతి పౌరులుగా ట్రీట్ చేస్తాం మేము, వాళ్ళని తొక్కేస్తాము. క్రైస్తవ విద్యార్థులు, బౌద్ధ విద్యార్థులు, జైన విద్యార్థులు, ముస్లిం టీచర్లు, బౌద్ధ టీచర్లు, అలాగే అఫీషియల్ గవర్నమెంట్ కార్యక్రమాల్లో ముస్లిం బ్యూరోక్రాట్స్, ఉద్యోగులు, వాళ్ళు అమ్మా నువ్వే దుర్గామాతవి, దశ ప్రహరణ ధారిణి, 10 ఆయుధాలు పట్టుకున్న, 10 రకాల ఆయుధాలు 10 భుజాలతో పట్టుకున్నటువంటి మాతవి అని చెప్పడం. కమలా కమల దళ విహారిణి అంటే లక్ష్మీదేవి, అలాగే వాణి విద్యాదాని అంటే సరస్వతివి, ఇవి నమామిత్వం, ఇది పాడతారా అని అడుగుతున్నాను. ఇది పాడమని అడగడం ధర్మమేనా? చట్టం లేదు, రాజ్యాంగ సవరణ లేదు, ఏమీ లేదు. కోర్టులని, రాజ్యాంగాన్ని, మొత్తం భారతదేశం యొక్క సాంప్రదాయాన్ని అపహాస్యం చేస్తూ ఇవాళ హోంమంత్రిత్వ శాఖ చేసినటువంటి ఈ డైరెక్టివ్స్ ఏదైతే రిలీజ్ చేశారో, ఏవైతే మార్గదర్శకాలు, ఇవి చట్టవిరుద్ధమైనవి, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే విద్వేషపూరితమైనవి. ఇవాళ దేశంలో ముస్లింలని క్రైస్తవుల్ని వెనక్కి నెట్టి నువ్వు దుర్గాదేవి పాటలు పాడాలి అని రాజ్యాంగ రచనతో సంబంధం లేకుండా, స్వతంత్ర పోరాటంతో సంబంధం లేకుండా ద్రోహుల్లో ఉండి ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొనే వాళ్ళు వాళ్ళు వచ్చి, బ్రిటిష్ వాళ్ళ వెనకాల తిరిగిన వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు పెద్ద దేశభక్తులట్టుగా పోజు కొడుతూ ఈ రకమైనటువంటి చట్టాలని పెడితే దీన్ని ఉల్లంఘించాల్సిన అవసరం ఉంది, అవసరమైతే జైళ్ళకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక జెండా, ఒక స్వతంత్ర పోరాటం, ఒక జాతిపిత మహాత్మా గాంధీ, ఒక రాజ్యాంగం, ఒక అంబేద్కర్, ఒక నెహ్రూ.